Welcome to this very beautiful candid conversation. Candid conversation అంటే మామూలుగా ఫ్రాంక్గా మాట్లాడుకునే ఆ, అంశాల గురించి మనం ప్రస్తావిస్తూ ఉంటాం. ఇవాళ I have such a special guest. ఒక మేల్ డామినేటెడ్ అని ఒకప్పుడు చెప్పుకునే ఇండస్ట్రీలో తన సత్తా చాటుకుని, ప్రూవ్ చేసుకుని, అద్భుతమైన గాయనిగా, మంచి మ్యూజిక్ డైరెక్టర్గా, అన్నిటికంటే మించి ఒక వండర్ఫుల్ పర్సన్గా చక్కటి పేరు తెచ్చుకున్నారు. She is none other than the one and only MM Srilekha గారు. ఇవాళ విశేషం ఏంటంటే ఆవిడ పుట్టినరోజు. Let's wish her very happy birthday.
<chuckles> Thank you.
Srilekha గారు, happy birthday to you.
Thank you.
జన్మదినమిదం I ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు.
అయ్యో! Wow! Wow! You made my day. ఎంత వండర్‌ఫుల్ విషెస్ ఫస్ట్ టైమ్ అసలు ఇలా.
సంస్కృతం happy birthday.
Thank you so much for Samskrita wishes అసలు. Thank you so much.
అదే.
Thank you.
So పుట్టిన ఇన్ని సంవత్సరాలలో ఆ, ఏం సాధించానని మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే you must be feeling so proud.
Yeah! హ్మ్. Yes, of course. Yeah!
So first అసలు I wanted to start with your favourite song.
Favourite song అంటే in in my composition or another ఒక వెరైటీగా ఒక హిందీ సాంగ్‌తో స్టార్ట్ చేద్దామా?
me music music లేకపోతే ఎ- ఎవరిదైనా పర్లేదు. మ్మ్.
హ్మ్. నాకు లతాజీ సాంగ్‌లో ఫేవరెట్ సాంగ్ ఎప్పుడు thank you.
ఇవన్నీ ఏంటి, చిన్నప్పుడు రేడియో పక్కన కూర్చుని నేర్చుకున్నారా లేక తర్వాత తర్వాత?
లేదు. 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 చిన్నప్పుడు నా ఆరాధ్య దైవమే లతా మంగేష్కర్ గారు.
మ్మ్.
హ్మ్. నాన్నగారు నాకు పొద్దున్నే లేచిన తర్వాత ఒక దేవుడి ఫోటో నాకు చూపించింది లేదు. రెండు ఫోటోలు ఇట్లా ఉండేది. ఒకటి లతాజీస్ ఫోటో, రెండోది శ్రీదేవి గారి ఫోటో.
మ్మ్.
నువ్వు లతాజీ లాగా మంచి సింగర్ అయిపోవాలి, శ్రీదేవి లాగా మంచి హీరోయిన్ అయిపోవాలి. ఈ రెండే నాకు పొద్దున్నే లేచి <chuckles> నాన్నగారికి విష్ అది.
హీరోయిన్ కూడా. మ్మ్. మ్మ్.
నేను హీరోయిన్ అయిపోవాలి, చేసేయాలంతే.
మ్మ్. మరి ఎందుకు అవ్వలేదు?
హ్మ్. అంటే హీరోయిన్‌లు పోన్లేండి, బతికిద్దాం వాళ్ళని.
అంతే. అయ్యో భలేవారు.
ఆ!
అంటే మీకు అసలు యాక్టింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉండిందా?
పోన్లే. లేదు. ఇంట్రెస్ట్ ఉండిందా అంటే ఉండింది. బట్ మోర్ దెన్ ఆర్టిస్ట్ దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండింది.
మ్మ్.
సింగింగ్ పాడేయాలి, మ్యూజిక్ కంపోజ్ చేసేయాలి.
మ్మ్. మ్మ్.
అట్లా.
మీరు ఫీమేల్ సింగర్స్ని పాడించినప్పుడు మీకే టఫ్ డెసిషన్, వాళ్ళ చేత పాడించాలా నేనే పాడేయాలని.
హ్మ్. ఆ!
అంటే అంత బాగా పాడతారు కాబట్టి మీరు.
అవును.
మ్మ్.
అయినా కానీ నేను నా పాటలు పాడడానికి నేను ఎక్కువ ఇష్టపడను.
మ్మ్.
అంటే నా పాట ఇంకా బెటర్‌గా ఉండాలని కోరుకునే పర్సన్ నేను.
మ్మ్.
హ్మ్.
మ్మ్. మీరు ట్రాక్ పాడి మీరే పాడించేవారా మీ సింగర్స్ అందరికీ, మీరు చేసిన music Direction అంతా కూడా?
సో, అట్లా. Yeah! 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 Of course. Of course. నేనే ట్రాక్ పాడేసేదాన్ని.
మ్మ్. మ్మ్.
సో, ట్రాక్ పాడేసిన తర్వాత ఈవెన్ చిత్రమ్మ గాని, లేకపోతే శ్రేయ గాని, ఇంకెందుకు నేను పాడడం బాగుంది కదా అని ఎన్నో సార్లు.
అన్నారా?
ఆ!
అదే.
చిత్రమ్మ అయితే ఎందుకంటే కొన్ని కొన్ని ఆహ్, ఏమంటారు, కొన్ని కొన్ని ఆ పైన నొటేషన్స్‌లో చిత్రమ్మ గారి వాయిస్ లాగే ఉంటుంది ఇంచుమించు.
మ్మ్. మ్మ్.
సో, ఆవిడ చాలా సార్లు అన్నారు ఎస్పెషల్లీ, నువ్వు పాడేయచ్చు కదా, నన్నెందుకు పాడమంటావు, ముద్దు ముద్దుగా మాట్లాడతారు ఆవిడ.
అవును. అవును.
సో, ఇట్లా ఎస్పెషల్లీ పవిత్రాలో సుకుమార రారా సాంగ్ నేను పాడనంటే పాడను, నీదే చాలా బాగుంది ఆ సాంగ్.
మ్మ్. అన్నారా? ఒకసారి పాడరా మరి? ఆ.
సుకుమార రారా సుఖమార చేరా విరహాల జ్వాల రేగేలా గాలి కామునిగా సుకుమార.
ఇంత బ్రహ్మ పదార్థ పదార్థం లాంటి ఒక కాంప్లెక్స్ ట్యూన్ ఎలా తడుతుంది?
కం ఏమో.
ఇప్పుడు సుసుకు ఆ చిన్న చిన్న జిలుగులు, గమకలు, తర్వాత మళ్ళీ ఆ అప్స్ అండ్ డౌన్స్, ఆ తాళంలో మళ్ళీ అదే ఇదే ఇదే అని ఎలా ఎలా కుదురుతాయి అసలు?
అవును. అవును. అవునవును. అవును. ఆ చిన్న చిన్న వేరియేషన్స్. ఆ లాస్ట్‌లో ఆవిడ అంటారు, మీరు పాట వింటే, ఆ పాట అంతా అయిపోయిన తర్వాత సుకుమార రారా అని.
బాబా బాబా.
అవన్నీ నేను చెప్పడం అంటే బేసిక్‌గా ఆ ఆ ఫీల్ ఉండాలి మనలో. ఆ ఫీల్ లేకపోతే we can't. ఇది కరెక్ట్‌గా నేను పదిహేను నిమిషాల్లో కంపోజ్ చేశాను. ఎందుకంటే ఆహ్, నాకు సాంగ్ అర్జెంటు, షూట్ అర్జెంటు. నేనేమో యూఎస్ వెళ్ళిపోవాలి. ఏది ప్రోగ్రామ్‌కి. నాకు జనార్దన్ మహర్షి గారు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇచ్చేసి వెళ్ళిపో అన్నారు. ఈవినింగ్ ఫ్లైట్ నాకు, మధ్యాహ్నం కంపోజ్ చేసి టకటక పల్లవి చరణం. నేను వచ్చేసరికి ఫీడింగ్ అయిపోయింది.
అయిపోయింది పాట అసలు.
ఫోన్లోనే బీజిఎమ్స్ అన్నీ చెప్పేసి.
అలాగా.
బిగి అందులో నాకు ఒక్కటి చెప్పాలి, ఈ సాంగ్లో హైలైట్ ఏంటంటే పాటంతా ఒక ఎత్తు, బిగినింగ్ సాకి, దాని తర్వాత వచ్చే వీణ బిట్టు. ఫణినారాయణ గారు తెలుసు కదా మీకు, వీణా ఫణినారాయణ గారు అసలు ఎక్స్ట్రాడినరీ.
అబ్బాబాబాబాబా,
ఆయన ఇప్పటికీ తలుచుకుంటారు, నేను ఎన్నో వేల పాటలు వాయించాను కానీ this is the one of the my best veena bit అని.
మొన్ననే ఇంటర్వ్యూ చేసాం ఆయన్ని.
చేశారా? సూపర్ ప్లేయర్ అండి, నాకు ఎంత బాగా ఇష్టమో. అది ఎలా అంటే అది కూడా నేను జనరల్గా వీణ బిట్టు కానీ ఫ్లూట్ కానీ వాయించే చూపిస్తాను.
ఆయన ఓ వాయించేస్తారా?
వాయించే సారీ వాయించండి నేను పాడి చూపిస్తాను.
అదే అదే.
కైండ్ ఆఫ్ అండ్ ఒక్కసారి వచ్చిపో శృంగార వీణ సున్నితంగా మీటిపో, టక టిక్ టక టిక్ టక సుకుమార, ఇది సాంగ్.
అసలు ఆకపల్ల వింటూ విన్నట్టు ఉంది, అర్థమైంది కదా మీకు?
కపిల్
I mean అన్ని అన్ని ఇన్స్ట్రుమెంట్లు మీ నోట్లోనే పలుకుతున్నాయి హ్యాపీగా.
నేను ఆడుతాను వాడు
You're abundantly talented. బాసురి
flute అంటే అట్లా పాడి వినిపిస్తాను.
అది అది
సో ఎనీ ఇన్స్ట్రుమెంట్. సో
అసలు మామూలు
షనాయి అంటే అట్లా. సో కైండ్ ఆఫ్ వాట్ ever, ఏమో అలా అలవాటు అయిపోయింది.
అదిరిపోతాను అసలు. ఇంత talent, I don't know how many people have heard you మీరు ఇవన్నీ చేయడం, బట్ ఇంత టాలెంట్ పెట్టుకుని మీరు ఈదుకుంటూ రావడం అన్నది, నేను సంగీత దర్శకురాలనే అవుతా అనే క్లారిటీ ఎప్పుడు వచ్చింది శ్రీలేఖ మీకు?
yeah యా సంగీత దర్శకురాలనే అవుతా అని మా అన్నయ్య ఇంటికి కారు వచ్చేది తన్ని పికప్ చేసుకోవడానికి. ఒక నాలుగైదు కార్లు ఉండే అంబాసిడర్స్. చక్రవర్తి గారి దగ్గర తను పీక్ టైంలో అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నప్పుడు, నాకెందుకు కారు రాదు, నీ మొహానికి ఎందుకు వస్తుంది కారు, చిన్న పిల్లవి నువ్వు ఆడుకో ఇంచక్క ఇంట్లో.
అది అవును, అదే కార్ రావాలని.
అప్పటికే లేదు అప్పటికే ఎల్కేజీ అయిపోయింది, యూకేజీ లేదు, ఇంకేం లేదు.
ఇంట్లోనే ఆడుకుంటున్నాను. సరే అని మా డ్రైవర్ని సరే కీరవాణి అనే స్నానం చేస్తున్నాడు, అన్నయ్య స్నానం చేస్తున్నాడు, ఒక పది నిమిషాలు టైం ఉంది కదా, ఈలోగా నన్ను ఒక రౌండ్ అలాదే, ఏ పోవమ్మా పొద్దున్న రోజు సోది అయిపోయింది మీతోటి, అన్నీ వచ్చి తిడతాడు, నువ్వేమో ఎక్కించుకోమంటావు, ఎక్కించుకోకపోతే నీకు కోపం, ఎక్కించుకుంటే మీ అన్నయ్య కోపం, సో ఇట్లా ఏం చేయమంటావు అని ఈవెన్ డ్రైవర్లు కూడా నన్ను ఇసుక్కునేవారు అనమాట. ఇంకొక రోజు నాకు ఇంకా ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయి, నాకెందుకు కారు రాదు, రావాలంటే ఏం చేయాలి, మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి. So that is the only one reason I became a music director.
Music director.
Then I decided నాకు కారు రావాలంతే, ఇంకా అన్నయ్య కార్లతో నాకు పని లేదు. యా, సో ఫస్ట్ నా కారు పంపించి దాసరి నారాయణరావు గారు నాన్నగారు మూవీకి.
నాన్నగారు మూవీకి అప్పుడు మీరు అంటే అప్పటికి అంతకుముందు దాసరి గారిని కలిసి మీరు ట్యూన్స్ పాటలు వినిపించారు.
జస్ట్ ముందర రోజే కలిసాను, జస్ట్ బిఫోర్ డే ఈవినింగ్.
కలిసి ఏమన్నారు? నాకు నేను చేస్తానరా?
విజయ విజయేంద్ర ప్రసాద్ గారు స్టోరీ చెప్పడానికి వెళ్ళారు. అది కూడా యాదృచ్ఛికంగా జరిగింది. నేను కూడా ఇంట్లో ఏముంటావు బోర్ కొడుతుంది, నాకు కూడా రా అని ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళిపోయేవారు. నాకు కూడా నాకు చిన్న కీబోర్డ్ ఉండేది, బుల్లి కీబోర్డ్, ఎక్కడ పడితే అక్కడికి అది నేను చిన్న బ్యాగ్లో వేసుకుని తీసుకు, వేళ్ళు కూడా ఇంతే ఉండే కదా, చిన్ని వేళ్ళు. సో ఈ పాప ఎవరు అంటేనే మా అన్నయ్య గారు అమ్మాయి అని. ఏం చదువుతున్నావు అమ్మా అన్న, నేనేం చదువుకోవట్లేదు అని ఇట్లా అన్న ఫేసు. అదేంటది చదువుకోవట్లేదు మరి ఏం చేస్తావు అన్న, ట్యూన్స్ కంపోజ్ చేస్తాను.
ఆహా!
ట్యూన్స్ కంపోజ్ చేస్తావా, ఆహా.
<coughs>
అప్పటి వరకు చాలా ఒక ఎటకారంగానే అన్నారు ఆయన. ఏదో ఒకటి పాడు అన్నారు. ఒకటంటే ఒక ఇరవై పాడేసా వరుసగా టక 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 టక.
ఏవేవి పాడారు? చెప్
ఏమో ఏం పాడానో నాకు గుర్తులే, అప్పుడు కంపోజ్ చేసినవేవో.
హ్మ్. అప్పుడు చిన్నపిల్ల మీరు, చాలా చిన్నపిల్ల.
ట్వెల్వ్ అప్పుడు నాకు కరెక్ట్గా ట్వెల్వ్ ఇయర్స్.
హ్మ్. సో, అప్పుడు అక్కడి నుంచి వినేశారు.
ట్వంటీ వినేసిన తర్వాత ఆయన ఇట్లా కూర్చున్న ఆయన ఇట్లా ఇట్లా వచ్చారు, నాకు బాగా గుర్తు. జస్ట్ ఒక ముందరికి ఇలా వచ్చి, నా సినిమాకి చేస్తావా నువ్వు అన్నారు. ఓ చేస్తానని. చిన్నాన్నగారు నా పక్క నుంచి ఏ ఏదో చిన్నపిల్ల అంటే తెలియక పాపం అది చేస్తానంటుంది, మీరు కూడా ఏంటి సార్ అని. నిజంగా లేదు ప్రసాద్ గారు, నేను మ్యూజిక్ ఇద్దాం అనుకుంటున్నాను, నాన్నగారు అనే సినిమాకి నువ్వు చేస్తావా అన్నారు. చేస్తాను. వెంటనే లోపలికి వెళ్ళి twenty five thousand cheque advance తీసుకొచ్చి ఇచ్చారు.
అబ్బబ్బబ్బా! ఆ రోజుల్లో ట్వెంటీ ఫైవ్ థౌసండ్ అంటే.
ఆ రోజులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇదిగోంటే అది ఇచ్చి, రేపు పొద్దున్న మార్నింగ్ ఏవో చూసుకుంటారుగా ముహూర్తాలు, అది పది పదిన్నరకి వచ్చేసేయమ్మా అన్నారు. అసలు ఆయనకి షాకు, నాకు షాకు.
అందులో ఇరవై ఐదు వేల రూపాయలు పన్నెండేళ్ల పిల్లకి.
ఇరవై ఐదు వేల రూపాయలు. మళ్ళీ కారు ఎక్కి వస్తుంటే కారులో అడిగా చిన్నాన్న గారిని, ఎంత వచ్చిందండి అన్నాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్మా అని. ఎంతో కూడా తెలియదు నాకు. ఇప్పుడు దీంట్లో ఎన్ని చాక్లెట్లు వస్తాయి నాకు, ఎన్ని బొమ్మలు వస్తాయి, ఎన్ని బట్టలు వస్తాయి, ఓ బోల్డ్ అని వస్తాయి.
ఆ!
నువ్వు పాటలు బాగా చేస్తావు అంటే ఇంకా బోల్డ్ అని చాక్లెట్లు, బోల్డ్ అని ఐస్ క్రీమ్లు కొనుక్కోవచ్చా, అయితే ఓకే అనేసి నెక్స్ట్ డే వెళ్ళాను. వెళ్తే చిన్న దీవాన్ వేశారు.
<coughs>
గురుగారేమో ఇలాంటి పెద్ద సోఫాలో ఆయన మాత్రం కూర్చున్నారు, పక్కన జీడిపప్పు బాదం పప్పులు అన్నీ ఉన్నాయి, తింటున్నారు అనమాట. అందరూ ఉన్నారు, భువనచంద్ర గారు ఉన్నారు, వందే మాగద మొత్తం ఉంది. సిచ్యువేషన్ చెప్పారు ఇలాగా, ఒక డ్యూయట్, రాజ్ కుమార్ హీరో ఆయనకి అలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరో ఆ రోజున గంగాధర్ శాస్త్రి గారు కూడా ఉన్నారు అక్కడ, మన భగవద్గీత గంగాధర్ శాస్త్రి గారు అన్న.
ఆ!
సో అందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, మొత్తం కళ్ళన్నీ నా మీద ఉన్నాయన్నమాట. సో నేను ఏం పట్టించుకోలేదు, ఆయన ఏం చెప్తున్నారు సిచ్యువేషన్ అని. సో నేను మళ్ళీ ఈవినింగ్ వస్తాను, ఈవినింగ్ వచ్చేసరికి ట్యూన్ రెడీ చేసి ఉంచున్నారు. అక్కర్లేదండి, పది నిమిషాలు ఇవ్వండి నాకు చాలు. అదేంటి పది నిమిషాలు, టేక్ your own time అన్న. అక్కర్లేదండి, పదే పది నిమిషాలు అన్న. నేనేదో ప్రతి ట్యూన్కి ఫస్ట్ అమ్మవారిని సౌందర్యలహరి శ్లోకం చదువుకుంటాను, చదువుకుని జస్ట్ ఇలా ఇలా అన్నాను, రెడీ అన్నాను. నేను నాకు ఒక తబలా ప్లేయర్ ఉండేవారు గిరిజాపతి అని, అనేసి ఫస్ట్ సాంగ్ కంపోజ్ చేసి వినిపించాను. క్లాప్స్ అందరూ, ఒకటే ట్యూన్, ఓకే.
అక్కడికక్కడే. సో, అది మరి
ఆ సాంగ్ నెక్స్ట్ డేనే ఏవిఎంజీలో రికార్డింగ్ పెట్టేశారు ఇమ్మీడియట్గా.
అబ్బో! కానీ ఇంత చిన్న పిల్లకి చెప్పడం ఎలాగా? సింగర్‌లు ఎవరు పాడాలి? ఏమిటి?
అంటే ఆ సాంగ్కి మాత్రం గురుగారే చెప్పారు, ఈ సాంగ్ గంగాధర్ శాస్త్రి గారు పాడతారు, ఫస్ట్ ఛాన్స్ ఇస్తున్నాం అని ఫస్ట్ సాంగ్ ఆయనే పాడారు.
సో, ఆయన చేత పాడించారు మీరు.
పద్మప్రియ అని ఇంకొక కొత్త అమ్మాయి, సో ఇద్దరు కలిపి పాడారు ఆ సాంగ్ని.
తెలుసు పద్మప్రియ. ఆ!
So great.
Great, great experience. ఆ పాట?
పాడ చుక్కా చుక్కా ఒకటే చెక్కిలి మీటే వేళ, ఎదలో ఏమిటింత హాయి, ఒడిలో ఒదిగిపోయే రేయి, తనువంతా తడిసింది తెర తీసే వయసంది, ఇది ఏమిటింత ఇంత హాయి.
ఎంత బావుంది ఇది ఎంత బావుంది. ఎంత బావుందో. హ్మ్.
This first song.
అది ఆ రాగం ఎంపిక మొదలుకొని, అది మీకు సహజంగా I think వాతావరణమో మరి ఆహ్, అలా కటాక్షం వచ్చేసిందో అర్థం కావట్లేదు శ్రీలేఖ గారు.
అవును,
మీకు ఫ్లో అవుతుంది.
అంటే ఈ రాగంలో చేయాలని నేను అనుకోనండి, but I go into that situation. ఆ హీరోయిన్ లోపలికి, ఆ హీరో లోపలికి వాళ్ళే నేనైతే ఎలా రియాక్ట్ అవుతాను అన్నదే సాంగ్, అంతే. That's all,
హ్మ్. so, అలా అక్కడి నుంచి there was no looking back అని చెప్పొచ్చా? కష్టాలు పడ్డారా?
no looking back అండి డెఫినెట్లీ. ఆ తర్వాత ఏం జరిగింది, అదంతా అయిపోయింది, మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చారు ఆ రికార్డింగ్కి, చిరంజీవి గారితో సహా.
హుహు.
అసలు ఎలా చేస్తుంది చిన్న ఇండస్ట్రీ తరలొచ్చింది అని చెప్పాలి ఒక మాటలో. రజనీకాంత్ గారు మొత్తం మొత్తం అసలు అసలు ఒక చిన్నపిల్ల చేస్తుందంటే ఎందుకు వీళ్ళందరూ వచ్చారు, నేను ఎలా చూస్తున్నా, ఏం పట్టించుకోలేదు నేను మొత్తం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
ఇంకా ఫోటో ఉంది, ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర, మొన్న ప్రభు గారు ఇచ్చారు నాకు, రిపోర్టర్ ప్రభు గారు. సో ఆయన ఉన్నారు అప్పుడు. సో చేస్తుంటే ఆ తర్వాత ఆయనకేమో వినపడి, ఏది ఇది శ్రీలేఖ కంపోజ్ చేయట్లేదు, కీరవాణిగా ఇంట్లో తను చేస్తుంటే అక్కడికి వచ్చి ఊరికే టక్ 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 అని పాడేస్తుంది అని, అలాంటి ఒక టాకు గురుగారి చెవిలో పడింది. పడితే ఆయనకి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఏదో ఎమర్జెన్సీ మీటింగ్ అంటారు కదా, అలాగే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్, ఎమర్జెన్సీ కాన్ఫరెన్స్ విజయవాడలో ఏర్పాటు చేశారు.
హ్మ్.
విజయవాడలో హోటల్లో మళ్ళీ ఒక పెద్ద దీవాను, నేను మధ్యలో హార్మోనియం పెట్టి గురుగారు అక్కడ కూర్చుని అసలు సంబంధం లేని సిచ్యువేషన్స్ చెప్పి, ఇప్పుడు వినండి టక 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 ఆయన చెప్పడం, నేను కంపోజ్ చేయడం చెప్పడం కంపోజ్ చేశాను. ఇంకొకసారి నాకు ఇలా వినపడకూడదు, సో she talented అని.
సో ఇప్పుడు చెప్తాను.
అంత నమ్మకం పెట్టుకున్నారు నా మీద అసలు.
అది ఇప్పుడు చెప్తున్నాను మీకు వన్స్ అగైన్ మా అందరి వైపు నుంచి హ్యాపీ Birthday to you.
గ్రేట్ కదా. అయ్యో.
అయ్యో బాబాయ్, ఇది హ్యాపీ బర్త్డే అనమాట.
Thank you, thank you.
సో బా
సో అలా స్టార్ట్ అయింది. సో అదే సినిమాలో, సో ఓకే, డ్యూయట్లు చేయడం అదంతా ఓకే. అదే సినిమాలో ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కని పెంచిన ఒక పిల్లలు వాళ్ళని అనాథగా వదిలేస్తే, దాసరి గారు ఒక అమ్మా నాన్నలుగా ఓ జనాలకి జాగ్రత్త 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 కన్న తండ్రి జాగ్రత్త, జాగ్రత్త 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 కన్న తల్లి జాగ్రత్త, పగలు రేయి కలలు కని పది నెలలు మోసుకొని పెంచిన బంధాలే పేగు బంధాలే ఇలా మనకి ఈ రోజున శాపాలుగా మిగిలితే ఏం చేయాలి? కన్న పిల్లలే మనల్ని విసిరేస్తే, అలాంటి ఒక సిచ్యువేషన్ నేను కంపోజ్ చేయడం, కీరవాణి గారు వాళ్ళ ఫాదర్ రాయడం, కీరవాణి గారు పాడడం ఆ పాట, it's great experience. And నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు, అంత చిన్నపిల్ల అంత మెచ్యూర్డ్గా నేను ఎలా ఆలోచించగలిగాను, ఎలా కంపోజ్ చేశాను.
అచ్చా, ఎందుకంటే అందుకనే ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే పరిపక్వంగా ఉన్నాయి టూన్ ట్యూన్స్ అన్ని.
చాలా జాగ్రత్త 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 కన్న తండ్రి జాగ్రత్త. ఆ ల్యాండింగ్స్ చూసారా?
అది జాగ్రత్త అంటే నచ్చ చెప్తున్నట్టు ఉంది.
సో నచ్చ చెప్తున్నట్టు, బీ కేర్ఫుల్ అని చెప్తున్నాడు.
అవన్నీ అవన్నీ మీకే తట్టాయి. అది అదే అమేజింగ్ థింగ్. అంటే అంత చిన్న వయసులో కూడా.
గాడ్స్ గ్రేస్ అండి.
అది God's grace కదా.
అమ్మ పలికించింది అంతే.
మ్మ్. శ్రీలేఖ గారు మొత్తం ఆ, తెలుగులో ఎక్కువ చేశారు మీరు.
తెలుగులో ఎక్కువ చేశానండి. తెలుగు అండ్ కన్నడలో రెండు చేశాను, మలయాళంలో రెండు చేశాను, తమిళ్లో రెండు చేశాను, హిందీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ త్రీ మూవీస్ చేశాను.
కన్నడ చేశారు. హైయెస్ట్ పాయింట్ అంటే మీరు ఎక్కువ చాక్లెట్లు ఎప్పుడు కొనుక్కున్నారు?
చిన్నప్పుడే, తర్వాత మానేసి.
అది కాదు నేను అడిగింది.
ఏంటి అంటే ఎన్ని డబ్బులు వచ్చినాయి అలా?
Highest ఎక్కువ డబ్బులు అంటే ఎక్కువ డబ్బులు ఎప్పుడు వచ్చి ఉంటాయి మీకు అని?
ఎక్కువ ఎప్పుడు డబ్బులు వచ్చినాయి?
ఏ సినిమాకి మీరు your in your peak అని your consider?
Beginning days లో చాక్లెట్ లెవెల్లో ఉంది నా మైండ్. ఆ తర్వాత నేను చాక్లెట్ లెవెల్ మారిపోయింది.
కార్లు అయిపోయాయి.
ఆ కార్లు కాదు, ఎన్ని బట్టలు వస్తాయి.
బట్టలు ఆ, బట్టలు అది యూనివర్సల్ అది. కరెక్ట్.
అదే, నాకు నాకు ఇవాళ ఒక పది జతలు కొంటే రేపటికి పరగడిపోయి బా ఏమీ లేవు వేసుకోవడానికి.
అది.
ఇప్పటికి అదే సిచ్యువేషన్, రోజు ఒక కొత్త డ్రెస్.
స్త్రీ స్త్రీ అంతే అంతే కదా, ప్రతి స్త్రీకి అంతే.
అంతే.
కరెక్టే. What was the peak of your, మీ దృష్టిలో మీ మొత్తం మ్యూజిక్ జర్నీలో ఇంతవరకు?
రెమ్యునరేషన్?
తాజ్ రెమ్యూనరేషన్ పరంగా కావచ్చు, సక్సెస్ కావచ్చు, what ever. Taj Mahal.
లేక
సక్సెస్ కాదు, సక్సెస్ తాజ్మహలే డెఫినెట్గా. It's third movie నాది.
అవును అవును.
సో నాన్నగారు అయిన తర్వాత తమిళ్లో హీరో విజయ్ సినిమా చేశాను, నాళే తీర్పు.
హ్మ్.
దానికి ఆయన ఫిఫ్టీ థౌసండ్ చెక్ ఇచ్చారు అదే సంవత్సరం.
ఓహ్! ఆ నెక్స్ట్ వన్ ల్యాక్ ఇచ్చుంటారు.
సో ట్వంటీ ఫైవ్ నుంచి
ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ అంటే నెక్స్ట్ వన్ ల్యాక్ ఇచ్చారా అని చూస్తున్నా.
వన్ ఏం ఇంకా తర్వాత నుంచి గుర్తులేదు నాకు ఎంత ఇచ్చారు. సో ఫిఫ్టీ
బట్ ఎలా శ్రీలేఖ గారు, ఇవన్నీ మీరు డిసైడ్ చేసి ఇంత బడ్జెట్ అని చెప్తారా, లేకపోతే ఎవరికైనా?
లేదు, నేనే చెప్పేదాన్ని బడ్జెట్.
మీరనే కాదు, మీరే చెప్ప ఇంత ఇన్ని ఇన్ని ల్యాక్స్ అవుతుంది.
నేనే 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 బడ్జెట్ ఇన్ని ల్యాక్స్ అవుతుంది, నాకు కావాల్సింది నాకు కావాలంతే. నాకు యాభై వైలన్లు కావాలంటే యాభై వైలన్లు కావాలి. ఎన్నోసార్లు గొడవలు జరిగిపోయినాయి నాకు రామనాయుడు గారికి, ఎన్నో వారాలు మాట్లాడుకోలే, అయినా పర్లే, నో కాంప్రమైజ్.
హ్మ్.
నాకు చిత్రగారు బాలుగారు కావాలంటే చిత్రగారే బాలుగారే కావాలి నాకు.
అప్పుడు ఏం చేస్తారు సార్? ఏం చెప్పేవారు?
సార్ నేను లేదు లేదు నేను అసలు నేను ఇంత ఇంత బడ్జెట్ అయితే కుదరదు, కుదరకపోతే మానేయండి సార్, నేను చేయను, నాకు కావాల్సిందే.
వద్దబ్బా వీళ్ళతో పాడించు.
నేనేమన్నా నాకిమ్మని అడుగుతున్నానా, మీ పాట కోసమే కదా ఇమ్మని అడుగుతున్నా, ఇట్లా అనమాట. సో ఆయనతో వాదన.
హ్మ్.
సో రెండు రోజులు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఆయన కాంప్రమైజ్, సరే ఇవ్వండి అయ్యా, ఆయన ఆవిడ కావాల్సింది. సో అట్లా సో ఇలా జరిగేది.
సూపర్. అయితే చాలా క్లారిటీతో పుట్టారు మీరు.
చాలా క్లారిటీ and no compromise in quality విషయంలో అస్సలు కాంప్రమైజ్.
చాలా క్లారిటీతో. హ్మ్.
ఇప్పుడు నేను ఈ రోజుకి కూడా ఇప్పుడు నేను కావాలంటే ఇంకొక వంద సినిమాలు కూడా చేసేసి ఉండొచ్చు, but I don't want to compromise in the budget or subject wise, movie wise.
హ్మ్.
Very selective.
Twenty five twenty five ఫిల్మ్సా మీరు?
లేదండి, ఎయిటీ అవుతున్నాయి almost eighty, more than eighty, <laughs> more than
eighty, ఎనభై సినిమాలు. హ్మ్.
<laughs> తక్కువే, బట్ వెరీ సెలెక్టివ్లీ సెలెక్టివ్లీ ఎనభై సినిమాలు, నాలుగు వేల పాటలు as a singer,
నో, ఎనభై సినిమాలు చాలా గ్రేట్ కదా. Most amazing.
three times doctorate in Christianity, Christian field,
Wow, doctorate in Christian songs.
Christian songs, highest songs పాడి.
అంటే ఆ, ఇ- ఇ- ఇన్ని అచీవ్మెంట్స్ ఇంత చిన్న వయసులో రావడం మీకు మీకేమనిపిస్తుంది వెనక్కి తిరిగి చూస్తే? ఏదో ఒక ఆ, దైవికమైన నిర్ణయం అంటారా మీరు ఈ మ్యూజిక్ ఫీల్డ్లో ఉండడం?
డెఫినెట్గా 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 ప్రతిదీ కూడా అమ్మాయి, నాది ఏం లేదు, I'm only ఏది ఇన్స్ట్రుమెంట్ అంతే. సో యా,
ఉమ్, ఉమ్, ఉమ్. చిన్నప్పుడు సంగీతం నేర్చుకోవాలనే ఆలోచన కానీ?
అసలు లేదు.
లేదు, ఎప్పుడూ లేదు.
ఆహా.
ఉమ్, అవసరం కూడా లేదు బహుశా. మీరు పన్నెండేళ్లకే ఇండస్ట్రీకి వచ్చేసారంటే.
అవసరం లేదు. అంటే నేర్చుకోవాల్సిన నెసెసిటీ రాలేదు, బట్ నేర్చుకుంటే బాగుండేమో, బట్ I don't know.
ఉమ్.
<laughs>
మధ్యలో ఆటుపోట్లు ఏమైనా చూసారా శ్రీలేఖ గారు? అంటే ఛాలెంజెస్, స్ట్రగుల్స్, తొక్కేయడాలు, ఆ, మిమ్మల్ని సైడ్ లైన్ చేయడాలు. ఎందుకంటే బ- అసలు నాకు ఎప్పుడు డౌట్, ఎందుకు ఒకే ఒక మ్యూజిక్ డైరెక్టర్ కనిపిస్తారు మనకి? చాలా తక్కువ మంది కనిపిస్తారు. ఇప్పుడు ఎవరో వస్తున్నారేమో ఈ జనరేషన్లో, బట్ వెరీ ఫ్యూ పీపుల్ ఉన్నారు. భానుమతి రామకృష్ణ గారు చెప్పేవారు ఆ తరంలో.
ఎవరున్నారు కాదు, ఈ జనరేషన్లో ఎవరున్నారు మీకు తెలిసి?
ఎవరు ఒకళ్ళిద్దరు చిన్న, అంటే ఒకటి అర సినిమాలు చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు.
Okay okay okay
but మీరు మీరంత మీరు చేసినంత సక్సెస్ఫుల్గా కమర్షియల్గా కాదు.
yeah yeah yeah
Why do you think that is the case అండి?
మేబీ అన్ని రకాలుగానే తట్టుకోవడం కష్టం కదా.
ఆ, అన్ని రకాలుగాను.
యా,
అంటే డామినేషనా లేకపోతే ఎవరికి అసలు తలంపు రాదా ఆలోచన?
డామినేషన్ అని కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ అనేది ఇప్పుడు మనం చేసేసుకుని మనం వినడం వేరు, కమర్షియల్ మ్యూజిక్ వేరు, జనాలకు నచ్చేలా చేయాలని వేరు, అది డిఫరెంట్ ఇది.
దానికి వైరింగ్ ఉండాలి. అవును అవును. ఎందుకంటే మీరు చేసిన పాటలు అన్నీ కూడా ఆ కమర్షియల్ వాల్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది.
అన్నీ కూడా కమర్షియల్ హిట్సే. ఎస్ ఎస్ కమర్షియల్ లేనిదే నేను చేయను అసలు, ఏ ట్యూను చేయను. ఈవెన్ నా నా మూవీ ఫ్లాప్ అయినా కానీ పాట రికార్డ్స్ హిట్టే.
పాటలు అవును, రికార్డ్స్ హిట్టే.
సో నేను అది definitely I make sure that. So అది ఉంటుంది. అండ్ ప్లస్ టైమింగ్స్, ఎప్పుడు పడితే అప్పుడు టైమింగ్స్ ఉండవు. సో సో అదొక ఇష్యూ ఉంటుంది.
అదొక ఇష్యూ.
అండ్ డైరెక్టర్
టైమింగ్స్ ఏముంది, మనమే పెట్టుకునేవి కదా ఎలాగో. నేను పొద్దునుంచి nine nine night to nine to నైనే work చేస్తా, నైన్ ఓ క్లాక్ నేను ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పచ్చు కదా మ్యూజిక్ డైరెక్టర్.
ఓకే అమ్మ అంటారు, అలాగే అమ్మ వెళ్ళిపోమ్మ అంటారు. అది అది కాదు కదా, అది కుదరదు.
అంతే, అది కుదరదు అందుకు. ఓకే.
అది ఎప్పుడు కుదురుద్ది? మీరు ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత కుదురుద్ది, not in the beginning days.
So beginning డేస్లో మీరు చాలా స్ట్రగుల్ అయ్యి నైట్ మిడ్ నైట్.
డెఫినెట్గా నేను స్ట్రగుల్ ఏం లేదు, నాకు ఇష్టం. నాకు రెండింటి వరకు, మూడింటి వరకు, నాలుగింటి వరకు చేసి మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ రికార్డింగ్కి వచ్చేసేదాన్ని. ఇంట్లో ఉన్న అయ్యే ఆలోచనలు, ఇప్పుడు ఏంటి రెండో బీజం ఎలా చేయాలి, లేకపోతే ఫ్లూట్ బిట్ ఎలా, ఇవే తిరుగుతుంటాయి. నాకు ఇంకో ప్రపంచం లేదు కదా, ఇదే ప్రపంచం.
మీ ఏ పాట విని ఇంట్లో పెద్దవాళ్ళందరూ చాలా మెచ్చుకున్నారు? కీరవాణి సార్ కావచ్చు, రాజమౌళి సార్ కావచ్చు, చాలా బాగా చేశావు, అద్భుతం అసలు.
ధీర సమీర యమునా తీరే ఇప్పటికే అందరూ మెచ్చుకుంటారు ఏకగ్రీవంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ కీర్వాణాన్ని ఎస్పెషల్గా ఎస్పెషల్లీ మెచ్చుకున్నది రెండు పాటలు ఉన్నాయి. ఒకటి పార్క్ అనే మూవీ, విఎన్ ఆదిత్య గారిది మూవీ, ఇంకా రిలీజ్ అవ్వలే.
ఉమ్,
ఆ స్వరాభిషేకంలో పాడుతున్నప్పుడు నేను చాలాసార్లు విన్నాను పాట, నేను చాలా జలస్గా ఫీల్ అయ్యాను, ఎలా తట్టింది నీకు ఈ ట్యూను అని అన్నాడు. చాలు కదా జీవితానికి అసలు.
అవును.
అంటే మీకు ఆ సాంగ్ ఎక్కడ కూడా రిపీట్ అయిన లైన్ రిపీట్ అవ్వదు, ట్యూన్ అలా వెళ్ళిపోతుంటుంది.
ఉమ్.
సో అదొకటి డెఫినెట్గా.
మచ్చుకొక రెండు లైన్లు.
అది కార్తీక్ పాడాడు. కార్తీక్ కూడా ఆ రోజు బిజీగా ఉండి నేను పాడ పాడలేనని ఏదో అన్నాడంట ఇన్ఛార్జ్ తోటి. వచ్చి పాడిన తర్వాత అన్నాడు, ఈ పాట నేను పాడకపోయి ఉంటే నేను ఒక మంచి సాంగ్ మిస్ అయ్యేవాడిని అని. అట్లాంటి ఒక సాంగ్. ఒక సందర్భంలో బాలు గారు, ఈ పాట నువ్వు నాకెందుకు ఇవ్వలేదు, కార్తీక్ ఎందుకు ఇచ్చావు, ఎంత మంచి పాట అని ఆయన. సో గొప్ప గొప్ప ట్యూన్స్ అంటే అప్పుడప్పుడే వస్తాయి, not every time, నాకు తెలియలేదు అప్పుడు. సో అలాంటి సాంగ్. గుండె సడిపించినట్టుంది గాలి, నన్ను తాకినట్టుంది దూరం, దరి చేరినట్టుంది మాయే, పెనవేసినట్టుంది నాలో, గోదారి పొంగింది ఏమో, కెరటాలు చెలరేగినేమో, మది ఓలలాడింది కళకళ మెరుపుల నురగల అలలకు వడి వడి పరుగులతో మనసా.
గాలి వేగాల అంతరంగాలు వెదురు మదిలోన వేణుగానాలు గలగల ఏటి వరదల పొంగిపోవా. రమ్య గీతాలు మనసులో చేరి ఆలపించేటి పాట కచ్చేరి మధురమై ప్రణయ చరితమై చేరుకోదా. మనసంతా నువ్వంటా నిలువెల్లా ఇక తరగని తరనన వడి వడి పరుగులతో తెలుసా.